పురాతన దేవాలయాలు, హేలాపురి దేవాలయాలు. ఏలూరు పవర్పేటలోని విజయ గణపతి దేవాలయం. ఈ దేవాలయంలో గణపతి సుమారు ఏడు అడుగుల ఎత్తున్న విగ్రహమూర్తి రూపంలో ఉంటారు. ఇక్కడ ఈ గణపతిని దర్శనం చేసుకుని రైల్వే ట్రాక్ గుండా కొంచెం ముందుకు పోతే అతి పురాతనమైన వాసుదేవాలయం మనకి కనిపిస్తుంది. ఈ ఆలయానికి ఎన్నో వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఈ గుడి నిర్మాణ శైలి చూస్తేనే మనకు ఎంతో ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఇక్కడ చూసారంటే లోపల వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి వాసుదేవుడిగా ఇక్కడ ఆరాధించబడుతూ పూజలు అందుకుంటూ నెలకొని ఉండడం జరిగింది. ధనుర్మాసంలో ఈ ఆలయంలో అనేక పూజలు జరుగుతూ భక్తుల యొక్క కోరికలను తీర్చే కొంగు బంగారమైన వాసుదేవుడిగా ఇక్కడ స్వామివారు నెలకొనడం అనేది జరిగింది. కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయాన్ని శిథిలమైపోగా పెద్దలందరూ కలిసి పునర్నిర్మించడం జరిగింది. ఈ ఆలయానికి ముందే అభయాంజనేయ స్వామి వారి ఆలయం కూడా నెలకొని ఉండడం జరిగింది. భక్తులు ఈ శివాలయాన్ని కార్తీక మాసంలో చాలా విరివిగా సందర్శిస్తారు.
కనకదుర్గమాలయం.
ఈ శివాలయం తర్వాత మరో అతిపెద్ద శివాలయం ఈ పవర్పేట తర్వాత కొత్తపేట.
ఇంకా ముందుకెళ్తే అవిముక్తేశ్వర స్వామి ఆలయం.
కొత్తపేటలో అవిముక్తేశ్వర స్వామి వారి దేవాలయం. ప్రస్తుతం ఈ గుడి కొత్తగా నిర్మించబడింది. పాత ఆలయం శిథిలమైపోగా క్రొత్తగా ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. చుట్టూ గోడల మీద ఎంతో అద్భుతమైన శిలాకృతులతో, శివపురాణ గాథలతో ఈ గోడల్ని ఈ గోడల్ని నిర్మించడం జరిగింది.
ఈ ఆలయంలో ఎన్నో అద్భుతమైన విశేషాలున్నాయి. ఈ గుడి ఆవరణకు పైభాగంలో పన్నెండు రాసులను ఎంతో చక్కగా చెక్కడం జరిగింది. గుడిలోకి ప్రవేశించగానే పెద్ద నందీశ్వరుడి విగ్రహం మన కన్నులకు ఎంతో ఆధ్యాత్మికతను చేకూరుస్తుంది. తద్వారా మహాశివుని దర్శనం ఎంతో అద్భుతమైన ఆహ్లాదకరమైన ఆనందాన్ని మనకి ఇస్తుంది. భక్తి శ్రద్ధలతో శివుణ్ణి మనసారా దర్శనం చేసుకోండి.
శ్రీ అభయ సీతారామాంజనేయ స్వామి వారి క్షేత్ర ప్రాంగణం, శ్రీ భువనేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం.
శనివారంపేటలోని చంద్రగుప్త కాలనీలో అభయ సీతారామాంజనేయ స్వామి వారి క్షేత్ర ప్రాంగణంలో భువనేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం.
ఇది పాత దేవాలయమే, కానీ రెనోవేషన్ చేశారు.
ఇవి రెండు భక్తులు తప్పక సందర్శించాల్సిన ఆలయాలు. ఈ ఆలయ ఎంట్రన్స్లోనే మనకు గ్రామదేవత యొక్క ఆలయం కూడా కనిపిస్తుంది.
గ్రామ దేవాలయం
గ్రామదేవత యొక్క దర్శనం చేసుకుని మనం శివాలయంలోకి ఇంకా వెనకనున్న ఆంజనేయ స్వామి దేవాలయాలను సందర్శించుకోవచ్చు.
దేవాలయం ఎదరి నుంచి వస్తాయన్నమాట. అభయ సీతారామాంజనేయ స్వామి దేవాలయం, ఇక్కడ భువనేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి మూడు కలిసి ఉన్నాయన్నమాట. ఆవు కూడా ఉందన్నమాట.
ఇంకా తంగెళ్ళమూడిలోని వేణుగోపాలస్వామి ఆలయం కొత్తగా పునర్నిర్మించబడుతుంది. ఈ ఆలయానికి వెనకాలే అతి పురాతనమైన శివాలయం కూడా ఉంది. ఈ ఆలయానికి కోనేరు, ఇంకా అనేక విశేషాలు, ఇంకా అక్బర్ కాలం నాటి ఎంతో పురాతనమైన చరిత్ర ఉందని చెప్తారు.
చేసినట్టున్నారు ఏమో. ఆలయం పన్నెండు అయిపోయింది. పాత శివాలయం
ఇక్కడి నుంచి మనం ఆదివారంపేటలోకి అడుగు పెడితే అక్కడ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఎన్నో పురాతన దేవాలయాలకు నిలయమైన ఈ ఏలూరు ఈ హేలాపురి దేవాలయాలు.
రామలింగేశ్వర స్వామి తంగెళ్ళమూడి
వీటి తరువాత సందర్శించాల్సిన వాటిలో ప్రణవపీఠం, దత్తాశ్రమం, క్రియాయోగ ధ్యానాశ్రమం అని ఉన్నవి. ప్రణవపీఠంలోని కొత్తగా నిర్మించబడిన సత్యనారాయణ స్వామి దేవాలయం.
ప్రణవపీఠం సత్యనారాయణ స్వామి టెంపుల్.